సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు పోలీసులు. మరి ఆ ఛార్జ్షీట్లో ఏముంది, ఆ ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ మనం బ్రేకింగ్లో చూద్దాం. ఇందులో కీలక విషయాల్ని పోలీసులు పొందుపరిచారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసును నిర్వీర్యం చేసేందుకు సత్యవర్ధన్ కిడ్నాప్ జరిగిందంటున్నారు పోలీసులు. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి టీడీపీ కార్యాలయంపై దాడి కేసును వెనక్కి తీసుకోవాలంటూ ఒత్తిడి చేశారని ఛార్జ్షీట్లో వివరించారు. కేసు వెనక్కి తీసుకుంటున్నట్లు అఫిడవిట్పై సంతకాలు తీసుకున్నారు. కోర్టుకు తీసుకొచ్చి న్యాయస్థానంలో స్టేట్మెంట్ ఇప్పించారని పోలీసులు నమోదు చేసిన ఛార్జ్షీట్లో వివరాలు పొందుపరిచారు. ఇక విజయవాడ నుంచి బలవంతంగా విశాఖపట్నం, హైదరాబాద్ తరలించారు. సత్యవర్ధన్ని తీసుకెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు అయినట్లు ఛార్జ్షీట్లో వివరించారు పోలీసులు. కిడ్నాప్ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేయగా మరో ఆరుగురు పరారీలో ఉన్నారు. మొత్తం యాభై తొమ్మిది మంది సాక్షులుగా ఉన్నారు. నిందితులపై గన్నవరం, ఆత్కూర్, హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లలో పదిహేడు కేసులున్నాయంటున్నారు పోలీసులు. మరోవైపు వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ తీర్పు రాబోతోంది. ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో అరెస్టైన వంశీ ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు.